Hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా, ఈవీ వెహికల్స్ ట్రెండ్ నడుస్తూ ఉంది కదా భయ్యా, ఆ విషయం అందరికీ తెలిసిందే కదా. సో జనాలు చాలా వరకు ఈ పెట్రోల్ డీజిల్ వాహనాలు కాకుండా ఎలక్ట్రికల్ వెహికల్స్ నడిపించడానికి మొగ్గు చూపుతా అన్నారు. అందులో భాగంగానే టూ వీలర్స్ చాలా వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. కానీ త్రీ వీలర్స్ అంటే రిక్షా టైపు, ఆటో టైప్లో బ్యాటరీకి సంబంధించింది ఈవీ వెహికల్స్ అయితే మదనపల్లిలో లాంచ్ చేశారు మన భారత్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకు మదనపల్లి సిటిఎం రోడ్లో ఆర్చ్ ఉంది కదా, మదనపల్లి మున్సిపాలిటీ బోర్డు ఏదైతే ఉందో అది దాటిన వెంటనే రైట్ సైడ్ లోనే మనకు భారత్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి ఒక షోరూమ్ అయితే ఈరోజు ఓపెన్ అయ్యింది. సో వీళ్ళ దగ్గర ఒకటి కాదు రెండు కాదు భయ, చాలా రకాలైన ఆటో రిక్షాలు అయితే ఉన్నాయి భయ, చూసుకోవచ్చు మీరు. అన్ని ఎలక్ట్రిక్ కి సంబంధించినవే. ఇలాంటి వెహికల్స్ మనము మీరు ఎక్కడైనా బయట కంట్రీస్ లో థాయిలాండ్ లో కానీ ఆ పక్క చూసి ఉంటారు, బ్యాంకాక్ లో ఆ పక్క. కానీ ఫస్ట్ టైం మదనపల్లిలో హెవీ వెహికల్స్ భయ, అన్ని ఈవీ వెహికల్స్, అన్ని ఎలక్ట్రిక్ బండ్లే. కాకపోతే గూడ్స్ ట్రాన్స్పోర్ట్ చేసుకునే దానికి ఉపయోగపడే విధంగా కూడా చాలా రకాల వెరైటీలు అయితే వీళ్ళు తీసుకొని వచ్చినారు భయ మదనపల్లికి. సో ఇక్కడ వీళ్ళ దగ్గర ఏమేమి వెరైటీలు ఉన్నాయనేసి కూడా నేను మీకు మొత్తం చూపిస్తాను క్లియర్ కట్ గా, లాస్ట్ వరకు అయితే చూడండి భయ. ఈ వెహికల్ ఇంటర్నెట్ లో హల్చల్ చేస్తుంది భయ. మనకు ఈ వెహికల్ చూసుకున్నట్లయితే పిల్లలు స్కూల్ పోయేదానికి కానీ వాటికి వీటికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది టాప్లెస్, ఇది విత్ టాప్. చూసినట్లయితే లోపల డిస్ప్లే కూడా ఉంది భయ, టచ్ స్క్రీన్ అనుకుంటా. చాలా స్పేషియస్ ఉంది, ఒక ఇద్దరు కూర్చోవచ్చు. సో ఇది ఆటో భయ, సిటీ లైఫ్. సో ఇది ఆటో వెహికల్ అది. సో ఇది గూడ్స్ క్యారీ చేస్తున్నారు భయ. ముందర కూడా హెవీ లగేజ్ పెట్టుకోవచ్చు, వెనకాల కూడా హెవీగా లగేజ్ అయితే పెట్టుకోవచ్చు భయ. ఒకటి కాదు రెండు కాదు. ఈ ట్రాలీ చూసినారా, వెరైటీగా ఉంది, సూపర్గా ఉంది. మనకు ఓన్లీ ఇక్కడ ఒకటే వస్తుంది, ఎందుకంటే బ్యాటరీ కాబట్టి రెగ్యులేటర్ కూడా ఉంటుంది. ఇది కూడా టాప్ బాగుంది, సూపర్ ఉంది. హెవీ గూడ్స్ అయితే మనం క్యారీ చేసుకోవచ్చు. ఇది మనం గూడ్స్ కానీ ప్యాసింజర్స్ కానీ తీసుకొని కూడా పోవచ్చు. దీనిలో చాలా రకాలు ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి. చూసుకున్నట్లయితే చూసినారా, ఎక్సలెంట్ ఉంది ఇది కూడా. సో వెనకాల కూడా మనకు ఫుల్ ఎంటీ స్పేస్ ఉంది. ఇది చూసుకున్నట్లయితే మనకు చాలా వరకు ఈ కిరాణా జనరల్ స్టోర్ సామాన్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా క్యారీ చేసుకోవచ్చు. లోపల చాలా స్పేషియస్ ఉంది. మొత్తం ఈవీ వెహికల్స్ అన్ని ఎలక్ట్రిక్ వెహికల్స్. చూసుకున్నట్లయితే ఇంకా లోపల వెరైటీలు ఉన్నాయి భయ, అది కూడా చూపిస్తాను మీకు ఒకసారి.
నమస్తే అండి. ఈరోజు మన మదనపల్లిలో కొత్తగా city life electrical vehicle open చేశాము. బట్ ఏమంటే ఇప్పుడు ఉండే అనుగుణంగా మామూలుగా పెట్రోల్ డీజిల్ వెహికల్ వచ్చి చాలా కాస్ట్ పడుతున్నాయి. తర్వాత మనకు వచ్చి సిటీ లైఫ్ అనేసి మంచి వెహికల్, పేదవాడు బండి ఇది. మనకి మామూలుగా ఆటో వాళ్ళకి డైలీ డైలీ వేర్లో మామూలుగా ఎంత డీజిల్ ఖర్చు పెడుతున్నారో 500 నుంచి 600, 600 నుంచి 1000 రూపాయలు ఖర్చు పెడుతున్నారు. దీనికైతే కిలోమీటర్కు 5 పైసా ఖర్చు వస్తుంది అంతేను. జీరో మెయింటెనెన్స్, లిథియం బ్యాటరీ ఉంటుంది, 3 ఇయర్స్ వారంటీ ఉంటుంది. తర్వాత 1650 వోల్ట్ మోటార్ ఉంటుంది. మనకు మీకు ఏమంటే ఓన్లీ బ్రేక్ ప్యాడ్స్ అలాంటివి మార్చుకోవాలి. ఒకసారి ఛార్జ్ పెడితే 130 to 150 వరకు వెళ్తుంది బండి. లోకల్గా మంచి కంఫర్టబుల్ వెహికల్, కొత్తగా వచ్చిన వెహికల్. ఒకసారి వచ్చి మా షోరూమ్ కూడా చూడండి. ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా ఉంది. బ్రహ్మాండంగా ఉంటాయి వెహికల్ అయితే. ఇప్పుడు మామూలుగా కాలుష్యం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం మనం. కాలుష్య రహితంగా మన మదనపల్లి కూడా తీర్చిదిద్దడానికి మీరు కూడా సహకరించండి. ముఖ్యంగా ఆటో వాళ్ళకి చాలా చాలా ఆపర్చునిటీ ఇది. మనం ఒకసారి మీరు తోలితే, ఒకసారి బండి తోలినారనుకోండి, అసలు మనకు ఎట్లా ఉంటుందంటే కారులో పోయినట్టే ఉంటుంది బండి. మనకు సౌండ్ ఉండదు, పొల్యూషన్ ఉండదు, no diesel, no petrol, no gas, no maintenance, zero maintenance ఉంటుంది. మా దగ్గర 2-3 వెరైటీలు ఉన్నాయి. మన లోడర్ వెహికల్ కూడా ఉంది. లోడర్ వెహికల్ కూడా మనకు 800 కిలోమీటర్ వరకు కెపాసిటీ ఉంటుందన్నమాట. ఇది కూడా 3 ఇయర్స్ వారంటీ ఉంటుంది బ్యాటరీకి. దానికి కూడా జీరో మెయింటెనెన్స్. తర్వాత ఓన్లీ బ్రేక్ ప్యాడ్స్ ఒకటి మనం మార్చుకోవాల్సి వస్తుంది. తర్వాత దాంట్లో చిన్న 6+1 లగేజ్ బండి ఉంది, 4+1 లగేజ్ బండి ఉంది. తర్వాత లోడరు 800 కిలోస్ వరకు మనం కెపాసిటీ ఇస్తున్నాము. మీరు ఒకసారి మా షోరూమ్కి వచ్చి విజిట్ చేయండి. బ్రహ్మాండంగా ఉంది. మనకు చాలా అనుకూలంగా ఉండే వెహికల్ కూడా. మెయిన్ ఏమంటే ఇప్పుడు చూస్తున్నాం ప్రతి ఒక్క చోట చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. ఈ ఆటో వాళ్ళు డైలీ 1000 రూపాయలు వాళ్ళు సంపాదించిందే డీజిల్కు దానికి సరిపోతుంది. అందువల్ల మీరు ఒకసారి మా షోరూమ్కి వచ్చి విజిట్ చేయండి. మిగతా అదర్ ఏమన్నా కావాలన్నా కూడా మేము చెప్పగలుగుతాము. మీకు ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా చేయిస్తాం అనమాట. అంటే కమర్షియల్ వెహికల్ ఫ్యామిలీకి బాగా వస్తుంది, సీనియర్ సిటిజన్స్కు, తర్వాత లేడీస్కి, తర్వాత హ్యాండిక్యాప్స్కి. తర్వాత మన కమర్షియల్లో మామూలుగా ఈ టాప్ ఉండదు. ఒకసారి ఛార్జ్ పెడితే 180 to 200 kilometre వస్తుంది. దీనికి కూడా lithium battery, lithium Eastman battery, 3 years warranty ఇది కూడా. తర్వాత 300 వోల్ట్ మోటార్ ఇస్తాము. చార్జర్ 1 ఇయర్ చార్జర్ వారంటీ ఇస్తాము. ఒకసారి ఛార్జ్ చేస్తే 180 to 200 range వచ్చి మనకు 2 lakhs వరకు పడుతుంది ఇది వెహికల్. దీంట్లోనే ఇంకోటి టాప్, వితౌట్ టాప్ ఉంది. వితౌట్ టాప్ వచ్చి 175 వరకు పడుతుంది. బ్రహ్మాండంగా ఉంటుంది. ఫ్యామిలీకి అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. కమర్షియల్ కూడా బాగుంటుంది. ఇది మొత్తం అంతా డిక్కీ వస్తుంది. ఇక్కడ ఇది ప్లేస్ బాగుంది. ఇది charger, 1 year charger warranty. Place ఉంది, ఏమైనా పెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ కూడా ఇక్కడ వచ్చి కంట్రోలరు, దీనికి సంబంధించింది ఎలక్ట్రిసిటీకి సంబంధించిందంతా దీంట్లో ఉంటుంది. ఈస్ట్ మ్యాన్ బ్యాటరీ, పెద్ద బ్యాటరీ ఇది, 105H battery ఇది. ఇది కూడా 3 years warranty ఉంటుంది. కంట్రోలర్ మొత్తం ఇక్కడే ఉంటాయి. అంతే అండి. ఆన్ చేసుకోవడము. ఇవి వచ్చి ఆయిల్ బ్రేక్, డిస్క్ బ్రేక్, 3 డిస్క్ బ్రేక్లు ఉంటాయి. జస్ట్ ఇది ఎక్కడన్నా మనం పార్క్ చేసినప్పుడు లాక్ సిస్టమ్ అనమాట. ఇలా లాక్ చేసేసినామంటే బండి కదలదు. మీరు పోయేటప్పుడు లాక్ తీసుకొని బ్రేక్ పైన ఊరికే టచ్ చేయాలి. ఎక్కువ బ్రేక్ పట్టుకుంటే బండి మూవ్ కాదనమాట. బ్రేక్ ఊరికి జస్ట్ టచ్ చేసి ఎక్సలేటర్ తిప్పితే పోతుంది, వెహికల్ వెళ్తుంది అనమాట. మీరు ఎక్కడన్నా బండి పెట్టినప్పుడు కూడా మెయిన్ ఇంపార్టెంట్ ఏమంటే కీ ఆఫ్ చేసేసేయాలి. కీ ఆన్లో పెడితే ఎవరన్నా పిల్లలు ఉన్నా కూడా ఊరికే జస్ట్ ఎక్సలేటర్ ఇస్తే మూవ్ అయిపోతుంది బండి. అందువల్ల జాగ్రత్తగా మీరు ఎక్కడన్నా వెహికల్ పెట్టినప్పుడు ఇమీడియట్గా కీ ఆఫ్ చేసేది చూసుకోవాలి. దీనికి ఇంకో స్పెషాలిటీ కూడా ఇచ్చినారు. ఒకవేళ మీరు ఎక్కడన్నా బయట వెహికల్ పెడితే ఇక్కడ లాక్ సిస్టమ్ ఇచ్చినారు అనమాట. ఇక్కడ లాక్ నొక్కేసినారు అనుకోండి, ఇది ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. ఎవరు ఏ వేరే కీలు వేరే కీస్ తీసుకొచ్చి ఆన్ చేసినా కూడా మనకు ముందుకు వెళ్దాం అనమాట. ఇలా సౌండ్ ఇచ్చేస్తుంది. ఎవరన్నా ఏమన్నా దొంగలు వచ్చి ఏమన్నా చేసినా కూడా అంటే ఇలా సిగ్నల్ ఇస్తుంది మనకు. యాక్చువల్గా నువ్వు ఎక్సలేటర్ ఎత్తని తిప్పుకోండి, మూవ్ కాదు. చూడండి, ఇక్కడ కూడా లాక్ లేదు, ఇక్కడ ఓపెన్ ఉంది, ఇక్కడ ఓపెన్ ఉంది. నేను ఎక్సలేటర్ ఫుల్గా ఇచ్చాను, బండి కదలదు. ఎప్పుడైతే మనం లాక్ అన్లాక్ చేస్తామో ఇప్పుడు బండి మూవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు బండి మూవ్ అవుతుంది అన్లాక్ చేసినాం కాబట్టి. లాక్ చేస్తే దొంగలు వచ్చినా కూడా సౌండ్ సిగ్నల్ వస్తుంది. ఎక్సలేటర్ ఎంత ఇచ్చినా కూడా ముందుకు వెళ్తుంది బండి. దీంట్లో ఈ స్పెషాలిటీ ఇచ్చారనమాట. ఇంకో స్పెషాలిటీ ఏంటి, ఎక్కడన్నా రోడ్లో పెట్టేసి ఏమన్నా ప్రాబ్లం వచ్చి బండి మూవ్ చేసినా కూడా వెళ్ళదనమాట. ఎక్కడ బ్రేకప్ అయిపోతుంది, బండి చక్రాలు అయితే కదలవు. ఈ స్పెషాలిటీ కూడా దీంట్లో ఉంది. ఫ్యామిలీకి అయితే బ్రహ్మాండంగా సూటబుల్ అండి ఇది. మామూలుగా ఆంధ్రప్రదేశ్లో ఆల్మోస్ట్ ఎక్కడ కానీ దొరకవు, మన దగ్గర దొరుకుతాయి ఈ వెహికల్ అన్ని. మదనపల్లిలో కూడా ఎక్కడ కానీ మామూలుగా మన సిటీ లైఫ్ అనేది విశాఖపట్నంలో బ్రాంచ్ ఉంది, తర్వాత మన దగ్గర ఉన్నాయి. మీరు ఎక్కడ పోయినా మామూలుగా మనం 4 డిస్టిక్ మటుకు మనం తీసుకున్నాము. 4 డిస్టిక్లో మనం ఎక్కడైనా నెల్లూరు, కడప, అనంతపురం, చిత్తూరు, ఇక్కడ ఎక్కడైనా సరే మనకు వెహికల్ అందుబాటు కావాలన్నా కూడా మేము ఇక్కడ నుంచే డిస్పాచ్ చేసి పంపిస్తామండి.